హాయ్ అండి రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Naithik Agriculture YouTube channel. అయితే మన యొక్క మిరప తోటలో అయితే 11 స్ప్రేలు అయితే కంప్లీట్ చేసుకోవడం అయితే జరిగింది. అలాగే 12, 13 స్ప్రేలు కూడా అయితే చేయడం అయితే జరిగింది ఈ యొక్క మిరప తోటలో. అయితే కొన్ని పరిస్థితుల ప్రభావం వలన వీడియో అయితే చేయలేకపోయినాను కనుక ఇప్పుడైతే ఆ యొక్క 11, 12, 13 యొక్క స్ప్రేల గురించి అయితే ఈ యొక్క వీడియోలో అయితే మనమైతే క్లుప్తంగా అయితే తెలుసుకుందాము. అయితే మనము వీడియోలోకి టాపిక్లోకి వెళ్ళదానికంటే ముందైతే కొత్త రైతులు ఎవరైతే మన ఛానల్ని అయితే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల అయితే తోటి రైతులకైతే ఎక్కువ ఉపయోగపడడానికి అయితే అవకాశం ఉంటుంది కనుక తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ బటన్ అయితే ప్రెస్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా కానీ కూడా మీకు నోటిఫికేషన్లు అయితే రావడం అయితే జరుగుతుంది కనుక తప్పకుండా అయితే రైతులు లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారని అయితే తెలియజేసుకుంటూ అయితే మనము మన యొక్క టాపిక్లోకి వెళ్ళదానికంటే ముందైతే ఒకసారి అయితే మనమైతే మన యొక్క పంట పొలాన్ని అయితే చూసిన తర్వాతకైతే మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అయితే ఎప్పటిలాగానే మనము ఆ యొక్క చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి అయితే మనమైతే ఆ యొక్క చెట్టు వీడియోలో అయితే పడేటట్టు అయితే మనమైతే వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది కనుక ఒకసారి చూసుకున్నట్లయితే ఇదే అండి మన యొక్క పొలము. 13 స్ప్రేలు చేసిన తర్వాతకైతే ఈ విధంగా అయితే ఉంది. ఒకసారి అయితే గమనించుకోగలరు. అయితే ఒకసారి మీకు చేను చూపించి, ఎందుకంటే చేను చూపించిన తర్వాతకైతే మనమైతే ఆ యొక్క మందుల గురించి అయితే మాట్లాడుకుందాం. మనమైతే 12 స్ప్రేలు 13 స్ప్రేలు అయితే అయిపోయిన తర్వాతకైతే మన యొక్క తోట అయితే ఈ విధంగా అయితే ఉంది. ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఆల్మోస్ట్ అనేది సాల్ అనేది మూసుకొని పోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనకైతే ఈ యొక్క సెగ్మెంట్ వచ్చేసి మనకి సుమిత్ర 45 గుంటూరు రకం అండి నేను వేసినది. అయితే కింది కాపు మనకి సెట్ కావడం వలన అయితే మనకైతే హైట్ అనేది సరిగా అయితే పెరగలేదు. బట్ ఇప్పుడిప్పుడే మనకైతే మందులు స్ప్రే చేసుకోవడం ద్వారా అయితే హైట్ అయితే కొద్ది వరకు అయితే బాగా వస్తుంది. ఇంకోటి చూసుకున్నట్లయితే మనమైతే కాపు ఇంకా చాలా వరకు అయితే పై కాపు అయితే సెట్ అయిపోతుందండి. ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఏదో పై పిందెలు అనేది చాలా వరకు ఎక్సలెంట్గా అయితే దిగుతున్నాయి. అయితే మనము మన యొక్క మిరప తోటలో వచ్చేసి ఆ స్ప్రే చేసిన మందులు చూసుకుందాము. ఒకసారి చూడండి. ఓవరాల్గా అయితే మన యొక్క తోట అయితే ఇదేనండి. చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉండడం అయితే జరిగింది. మనమైతే అయితే నేను ఆ మందులు స్ప్రే చేసుకున్న తర్వాతకైతే ఒకసారి మనం చూసుకున్నట్లయితే పూతల పురుగులు కనుక అంటే మనకైతే ఎక్కడికైతే లేవు. చూడండి, మనకి పూత అనేది పిందెలు అనేది చాలా వరకు వస్తున్నాయి. బట్ ఈ యొక్క పూతల్లో అయితే ఎలాంటి అయితే మనకైతే నల్ల తామర పురుగుల సమస్య అయితే లేదు. చూసుకోవచ్చు, పూతలు అనేవి చాలా క్లియర్గా అయితే ఉండడం అయితే జరిగింది. అలాగే మన కాపు కనుక చాలా ఎక్సలెంట్గా అయితే పడుతుంది కనుక మనం ఈ యొక్క టైంలో అయితే మనకి ఎందుకంటే పూతలు అనేవి చాలా వరకు బాగున్నాయి కనుక ఈ యొక్క టైంలో అయితే మనమైతే ఈ యొక్క 14వ యొక్క స్ప్రేకి అయితే మనమైతే ఒక మంచి మందు అయితే స్ప్రే చేసుకుందాము. ఆ స్ప్రే చేసుకున్న తర్వాతకైతే ఆ యొక్క మందు గురించి అయితే మీకైతే వీడియోలు అయితే తెలియపరుస్తాను. అయితే మా యొక్క ప్రాంతం అనేది కొద్దిగా కర్నూలు ప్రాంతానికి దగ్గరగా ఉంటుంది కనుక, రాయలసీమ ప్రాంతానికి దగ్గరగా ఉంటుంది కనుక చాలా వరకు అయితే మబ్బులు అయితే పట్టి ఉన్నాయి. ఒకసారి చూసుకున్నట్లయితే ఇటు సైడ్ అయితే కర్నూలు అయితే ఉండడం అయితే జరుగుతుంది కనుక మనకి ఈ బెంగాల్ తుఫాన్ వలన అయితే మనకైతే ఈ యొక్క ప్రాంతం అయితే మబ్బులు అనేది చాలా వరకు అయితే కమ్మేసినాయి కనుక ఈరోజు అయితే మందు అయితే స్ప్రే చేసుకోవడం అయితే లేదు కనుక వీలైతే రేపు ఈవినింగ్ అయితే స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అయితే అని అనుకుంటున్నాను. అయితే మనం ఒకసారి అయితే ఈ యొక్క పంట పొలాన్ని పరిశీలించుకున్నట్లయితే ఆల్మోస్ట్ అనేది మనకి పైకాపు ఇంకా చాలా వరకు సెట్ అవుతుంది. బట్ మనకి ఇంకొక స్టెప్ రావాలండి చాలా వరకు అయితే, ఎందుకంటే మనకి ఇంకొక స్టెప్ పడితే చాలా బాగా అయితే చేను అయితే ఉంటుంది కనుక ఇంకొక స్టెప్ రావడానికి మనమైతే మందులు అనేది స్ప్రే చేసుకుందాము. ఒకసారి చూసుకున్నట్లయితే ఓవరాల్గా అయితే ఇదేనండి మన యొక్క పంట పొలము. అయితే మిరప తోటలో అయితే 12వ స్ప్రే అయితే నేను స్ప్రే చేసిన మందులు ఒకసారి మనమైతే చూసుకున్నట్లయితే ఇది పిఐ కంపెనీ వాళ్ళది వచ్చేసి ఇది క్లారిటీ అండి. మనకు వచ్చేసి ఇందులో వచ్చేసి డైనోఫిరాన్ 5% అలాగే ఇథియాన్ అనేది 50% అయితే ఉండడం అయితే జరుగుతుంది. మనకైతే ఈ యొక్క మందు స్ప్రే చేసుకున్న తర్వాత అయితే చాలా వరకు అయితే పూతలో పురుగు అనేది చాలా వరకు చాలా కంట్రోల్ అయింది. మీరు చూసినట్లు ఇందాక వీడియోలు చూసినట్లయితే మనకైతే పూతలో అయితే పురుగు అయితే ఎక్కడైతే మనకైతే కనిపిస్తలేదు. అయితే ఈ మందు చాలా వరకు అయితే ఘాటుగా ఉంటుంది కనుక రైతులు స్ప్రే చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు, మూతికి మాస్క్ కానీ అలాంటివి పెట్టుకుని అయితే స్ప్రే చేసుకోండి. అలాగే మనం ఇది చూసుకున్నట్లయితే ఒక ఎకరాకు వచ్చేసి మనము దాదాపు అంటే నాది 2.5 ఎకరా కాబట్టి నేనైతే 800 ml అయితే తీసుకోవడం అయితే జరిగింది కనుక రైతులు ఈ యొక్క మందుని అయితే వాడండి, చాలా వరకు పనిచేస్తుంది. అయితే మనకి ఇందులో వచ్చేసి తెల్లదోమ గునుక కంట్రోల్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక ఈ యొక్క మందు అయితే తీసుకోవడం అయితే జరిగింది. అలాగే ఇంకొకటి వచ్చేసి ఇది వచ్చేసి ఈ ప్రోడక్ట్ తీసుకోవడం అయితే జరిగింది. జ్యోతిర్ ప్రోడక్ట్ వాళ్ళది వచ్చేసి ఇదైతే వచ్చేసి మనకి పోలీస్ టెక్నికల్ అండి. మనకి ఫిప్రోనిల్ 40% అలాగే ఇమ్డాక్లోప్రిడ్ అనేది 40% ఉంటుంది కనుక మనకి ఇది కనుక చాలా వరకు అయితే పూతలో ఉన్నటువంటి పురుగులకైతే చాలా వరకు ఎక్సలెంట్గా పనిచేస్తుంది కనుక ఈ మందు అయితే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క రెండు కాంబినేషన్లో ఈ మందులు స్ప్రే చేసుకున్న తర్వాతకైతే మన యొక్క తోట అనేది చాలా వరకు అయితే పూతలో పురుగులు ఎలాంటి పూతల్లో అయితే పురుగులు అనేటివి లేవు కనుక ఈ యొక్క రెండు మందులు అంటే ఈ యొక్క ఈ కంపెనీ అయితే మీకు ఇది జైగుస్ కంపెనీ అయితే మీకు దొరకకపోతే కనుక మీకు దాదాపుగా అంటే వచ్చేసి మనకి బేయర్ కంపెనీలో లెజెండా ఉంటుంది. అలాగే మనకి ఇంకొకటి వచ్చేసి క్రిస్టల్ కంపెనీలో ఎంపైర్ అనేది దొరుకుతుంది కనుక ఈ యొక్క కంపెనీ దొరకకపోతే కనుక మీరు ఆ యొక్క రెండు కంపెనీల్లోకి వెళ్ళొచ్చు. ఎందుకంటే మనకి టెక్నికల్ అనేది చాలా ముఖ్యం, మన కంపెనీ ఏదనేది ముఖ్యం కాదు కనుక టెక్నికల్ అనేది చాలా ముఖ్యం కనుక మీ యొక్క అందుబాటులో ఉన్నటువంటి మందుని అయితే స్ప్రే చేసుకోగలరు. అలాగే మనము 13 యొక్క స్ప్రే గురించి అయితే ఒకసారి తెలుసుకుందాము. ఎందుకంటే 13 యొక్క స్ప్రే నేను స్ప్రే చేసినది వచ్చేసి మనకి మన యొక్క పంట పొలాల్లో అయితే చాలా వరకు అయితే మూడవ యొక్క తడి అయితే ఇచ్చుకున్నాను కనుకైతే మూడవ తడి స్ప్రే చేసుకోవడం, మూడవ తడి కట్టడం కంటే ముందు అయితే మందు అయితే స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. 13వ స్ప్రే అయితే మనం ఒక 13వ స్ప్రే ఏం స్ప్రే చేసినాం అనేది ఒకసారి అయితే మనం చూసుకున్నట్లయితే నా యొక్క తోటలో అయితే 13వ స్ప్రే చేసే దానికంటే ముందు అయితే బూడి తెగులు అనేది కనిపించిందండి. బూడి తెగులు చాలా వరకు అయితే అటాక్ అవుతుందని చెప్పేసి అయితే నేనైతే ఈ యొక్క బూడి తెగులకైతే ఈ యొక్క బేయర్ కంపెనీ వాళ్ళదైతే లూనా అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే ఈ యొక్క లూనా ఎక్స్పీరియన్స్ అండి. ఇందులో వచ్చేసి ఫ్లూరోఫ్రైరామ్ వచ్చేసి 17.7%, అలాగే టెబుకోనజోల్ వచ్చేసి 17.7% WSC రూపంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. కనుక మనకి బుడి తెగులు కానీ కాయమచ్చకు కానీ తల అలాగే మనకి ఈ యొక్క ఫంగస్ ఏమైనా ఉంటే కనుక మనకైతే ఈ యొక్క లూనా అనేది చాలా బాగా అయితే పనిచేస్తుంది. కనుక ఈ యొక్క లూనా ఎక్స్పీరియన్స్ అయితే స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. ఈ యొక్క లూనా ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఒక ఎకరాకు వచ్చేసి 250 ml అయితే స్ప్రే చేసుకోవాలి. మనకి ఈ యొక్క 250 ml spray చేసుకోవడం అయితే జరిగింది. కనుక బూడి తెగులకి అనేది చాలా బాగా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అలాగే ఈ యొక్క బూడి తెగులకి మనకి ఈ యొక్క మందే కనుక ఈ మందు కాకుండా మనకి ఆదామ కంపెనీలో వచ్చేసి కస్టోడియా అని దొరుకుతుంది మనకి. అందులో అజాక్సిస్ట్రోబిన్ అలాగే టెబుకోనజోల్ ఉంటుంది కనుక మీకు అది వీలైతే కనుక ఆ యొక్క మందు కనుక అయితే తీసుకోగలరని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. అలాగే దీని యొక్క కాంబినేషన్లోకి మనం వచ్చేసి కొద్దిగా దోమ సమస్య ఉండడం వల్ల అయితే మనము పిఐ కంపెనీ వాళ్ళది వచ్చేసి డైనోఫిరాన్ అని చెప్పేసి అయితే మనకైతే మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. ఎందుకంటే ఆ యొక్క కవర్ అనేది లేదు, అది ఎక్కడో పడిపోయింది కనుక, గాలి కొట్టుకుపోయింది కనుక ఆ యొక్క మందుని అయితే చూపించలేకపోతున్నాను. ఈ యొక్క రెండు మందులు అయితే మనమైతే 13వ స్ప్రే అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. 13వ స్ప్రే చేసుకున్న తర్వాతకైతే ఒకసారి అయితే మన పంట పొలం అయితే ఈ విధంగా ఉందండి. చాలా వరకు అయితే మంచిగా అయితే ఉండడం అయితే జరిగింది. మన కింది కాపు కనుక ఆల్మోస్ట్ సెట్ అయిపోయింది. చూడండి ఒకసారి ఈ యొక్క కింది క్రాప్ సెట్ అయిపోయిన తర్వాతకైతే మనం ఇప్పుడు ఇంకా మనకి ఇంకొక స్టెప్ రావాలా కనుక మనము అలాగే మనకు పూత అనేది చాలా వరకు వచ్చింది. ఈ పూత వచ్చిన పూతను మనం ఇప్పుడు ఆల్మోస్ట్ మనము పిందెగా సెట్ చేసుకోవాలంటే మంచి మందు అయితే స్ప్రే చేసుకోవాలి. ఈ యొక్క మంచి మందు స్ప్రే చేసుకోవడం అంటే మనకు కాపు సెట్ కావాలి కనుక ఈ యొక్క కాపు సెట్ కావడానికి మనమైతే మన యొక్క మిరప తోటలో 14వ స్ప్రేకి అయితే మనమైతే డెలిగేట్ అయితే స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను కనుక తప్పకుండా అయితే ఆ యొక్క డెలిగేట్ స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ యొక్క వచ్చిన పూతను అనేది చాలా వరకు మనం నిలుపుకోవాలి, ఎలాగే నిలుపుకోవాలి కనుక మనము తప్పకుండా ఈ యొక్క టైంలో అయితే మనమైతే ఆ యొక్క మందు స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే మనకి తగినంత తేమ శాతం కనుక ఉంది కనుక పొలంలో తప్పకుండా అయితే ఆ యొక్క మందు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అయితే రైతులు మీ యొక్క సమస్యలు ఏమైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఎందుకంటే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడే ఇస్తాను కనుక రైతులు తప్పకుండా అయితే ఈ యొక్క సమస్యను అయితే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ ఇంతటితో అయితే ఈ యొక్క వీడియో అయితే కంప్లీట్ అయితే చేయడం అయితే జరుగుతుంది కనుక రైతులు అనేవారు గమనించగలరు. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్క రైతులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా అయితే ఈ యొక్క వీడియో అనేది మీ వరకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ thank you for watching my video and thank you, bye.